Hi friends, welcome to Dhambas kitchen. నేను మీ శ్రీదేవి. ఈరోజు నేను చేయబోయే recipe chaddannam. ఈ chaddannam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ఏదైనా ఒక స్టీల్ గిన్నె కానీ మట్టి గిన్నె కానీ తీసుకుని అందులో రెండు కప్పుల వరకు అన్నం వేసుకోవాలి. ఇప్పుడు కాసి ఉంచుకున్న పాలు గోరువెచ్చగా ఉండగానే రెండు కప్పుల వరకు పోసుకుని ఒక స్పూన్ పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టి ఒక రాత్రంతా అలా వదిలేయాలి. ఇలా తోడుపెట్టుకున్న అన్నాన్ని తర్వాత రోజు ఉదయాన్నే మూత తీసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిని తోడన్నం అని, chaddannam అని కూడా అంటారు. ఈ చద్దన్నాన్ని రోజు ఉదయాన్నే తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒకే రకంగా తినలేం కాబట్టి ఈ తోడన్నాన్ని నాలుగు రకాలుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు ఒక బౌల్లో రెండు గరిటెలు chaddannam వేసుకుని ఇప్పుడు రెండు స్పూన్లు కట్ చేసి ఉంచుకున్న ఖర్జూరం ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఖర్జూరంలో కాల్షియం, ఐరన్ ఉండటం వలన బోన్స్కి, స్కిన్కి, అలాగే బ్రెయిన్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు బౌల్లో రెండు గరిటెలు chaddannam వేసుకుని రెండు స్పూన్లు క్యారెట్ తురుము వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. క్యారెట్లో విటమిన్ ఏ, సి ఉండటం వలన కళ్ళకు, స్కిన్కు చాలా మంచిది. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. ఇప్పుడు బౌల్లో రెండు గరిటెలు chaddannam వేసుకుని రెండు స్పూన్లు దానిమ్మ గింజలు వేసుకుని ఒకసారి బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ దానిమ్మలో ఐరన్ ఉండటం వలన రక్తహీనతను నివారిస్తుంది, రోగనిరోధక శక్తి మెరుగుపరుస్తుంది, అలాగే దంత సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు బౌల్లో రెండు గరిటెల chaddannam వేసుకుని కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ తినటం వలన శరీరానికి చలవ చేస్తుంది, అలాగే జుట్టుకు కూడా చాలా మంచిది. ఈ చద్దన్నాన్ని రోజుకో రకం ఇలా తయారు చేసుకు తింటే పిల్లలు పెద్దలు కూడా బోరు కట్టకుండా చాలా ఇష్టంగా తినేస్తారు. మన శరీరానికి చలవ చేసే chaddannam రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.